Friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి ఈ వీడియోలో గురుకుల యొక్క మరి హారిజాంటల్ కేసు అప్డేట్ ఏముంది, gurukula GRL లిస్ట్ నిజంగా ఇస్తారా లేదా, మరి ఈ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా చూసే ముందు వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ ప్లీజ్ దయచేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ యొక్క వాట్సాప్ గ్రూప్లలో మీ మిత్రులందరికీ కూడా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఇక చూసినట్లయితే మనకు గురుకుల హారిజాంటల్ కేసు అప్డేటు ఏముంది ఒకసారి చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో చాలా నెలలు గడుస్తున్నది, ఇప్పటికీ ఆ మనకు గురుకుల ఆ యొక్క ఎగ్జామ్స్ అన్నీ కూడా అయిపోయి కూడా ఫైనల్ కీ కూడా ఇచ్చారు, ఇప్పటికి కూడా మరి ఫలితాలు అనేది రాలేదు. మనకు దాదాపు ఇరవై రోజుల క్రితం అన్ని దినపత్రికలలో మరి వారం రోజుల్లో గురుకుల ఫలితాలు అంటూ ఇవ్వడం, తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం శిక్షణ సిబ్బందికి కూడా మేము శిక్షణ ఇస్తున్నాం, వెరిఫికేషన్ సిబ్బందికి శిక్షణ ఇస్తున్నాం అన్నట్టుగా రకరకాలైనటువంటి వార్తలు అనేకం రావడం జరిగింది. నిజంగానే అవన్నీ కూడా మరి మనకు నిజమే అనిపించింది. సో ఇస్తారేమో అనుకున్నాము, కానీ ఎందుకు ఆగింది అని చెప్పేసి ముఖ్యంగా చూసుకుంటే గనక ఈ యొక్క ప్రక్రియ అనేది ఈ యొక్క కేసు వల్లనే ఆగిపోయిందనమాట. ఈ కేసు వేసినటువంటి ఆరు మంది ఎవరైతే ఉన్నారో నిరుద్యోగులు, వారు వేసినటువంటి కేసు వల్ల ఇప్పుడు దాదాపుగా అనేక లక్షల మంది ఎదురు చూస్తూ ఉన్నారు ఈ యొక్క ఫలితాల కోసం. హైకోర్టు యొక్క గైడ్ లైన్స్ అనేవి చాలా క్లియర్గా ఉన్నాయి. హారిజాంటల్ రిజర్వేషన్ అమలు చేయాలి ప్రతి ఒక్క నోటిఫికేషన్లో అని చెప్పేసి. అయితే గురుకుల బోర్డు యొక్క వాదన ఏంటంటే మేము వెర్టికల్ రిజర్వేషన్ ప్రకారమే, వెర్టికల్ యొక్క పోస్టుల యొక్క ప్రకారమే, దాని ప్రకారమే వెర్టికల్ రిజర్వేషన్ ప్రకారమే మేము ఈ యొక్క పోస్టులను అయితే ఫిలప్ చేస్తామని చెప్పేసి గురుకుల బోర్డు చెప్పడం జరుగుతుంది. సో మరి ఈ కేసు మరి నిన్న కూడా మొన్న చూసా, మళ్ళీ బెంచ్ మీదకి వస్తుందేమో అని చెప్పేసి రాలేదు. సో నెక్స్ట్ ఎప్పుడు లీస్టింగ్ కాబోతుందంటే మనకు ఇక్కడ చూడండి, ఫిబ్రవరి ఆరో తారీఖున లీస్టింగ్ అయితే కాబోతుంది అనమాట. సో అట్లీస్ట్ ఈ వారం లోపైనా కానీ అట్లీస్ట్ ఫిబ్రవరి ఎలక్షన్ కోడ్, మనకు ఫిబ్రవరిలో ఎలక్షన్ కోడ్ రాబోతుంది లోక్సభకు సంబంధించి, లోక్సభ ఎన్నికలకు సంబంధించి. అప్పటి వరకైనా కానీ ఖచ్చితంగా ఈ హారిజాంటల్ కేసు యొక్క మరి ఆ కేసును నిజంగా ఒక దారికి తీసుకొచ్చి దీన్ని తెంపేసి మరి మనకు ఖచ్చితంగా ఫలితాలు విడుదల చేయాలని చెప్పేసి అయితే మరి నిరుద్యోగులు అయితే కోరుతా ఉన్నారు. ఇక మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఈ యొక్క ఫలితాలకు సంబంధించి చాలా మంది నిరుద్యోగులు కోరుతున్నది ఏమంటే మాకు GRL ఇవ్వాలి ఖచ్చితంగా గురుకుల బోర్డు. జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఇచ్చినట్లయితే అందులో ఎవరి ర్యాంక్ ఎంత ఉంది ఏందనేది, మార్కులు ఏంటి అనేది మాకు క్లియర్గా తెలుస్తుంది, ఆ లిస్ట్ మీరు ఇవ్వాలని చెప్పేసి మరి నిరుద్యోగులు కోరడం జరుగుతుంది. కానీ గురుకుల బోర్డు ఏమంటున్నారంటే మేము GRL అయితే ఇవ్వము, ఓకేనా. సో ప్రతి ఒక్కరి మార్కులు ఎవరికి వారే స్వయంగా వాళ్ళ యొక్క లాగిన్ తోని తెలుసుకునేటట్టుగా మేము ఆ రిజల్ట్ అయితే ఇస్తాము అని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. సో ఏది ఏమైనా సరే మనకు చాలా తొందరగా, ఎంత వీలైతే అంత తొందరగా మరి గురుకుల ఫలితాలు రావాలని చెప్పేసి ప్రతి ఒక్కరం కూడా మరి ఆశిద్దాం. సో వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మరొక ఏ ఎలాంటి అప్డేట్ ఉన్నా కానీ ఖచ్చితంగా మీ ముందుకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. Thank you friends, thank you very much.